తెలుగు చిత్ర పరిశ్రమకు అపురూప చిత్రాలను అందించిన సంస్థ ఏవిఎం. ఈ సంస్థ అందించిన మరో చక్కని కుటుంబ కథా చిత్రం mooga nomu. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, జమున జంటగా నటించిన ఈ చిత్రానికి యోగానంద్ దర్శకత్వం వహించారు. తమిళంలో హిట్ అయిన కళత్తూరు కన్నమ్మ చిత్రం ఆధారంగా mooga nomu చిత్రం రూపుదిద్దుకుంది. ఈ సినిమాలో ఊరు మారినా ఉనికి మారునా అనే నేపథ్య గీతం ఉంది. ఈ పాటను మొదట గాయకుడు పివి శ్రీనివాస్తో పాడించారు. రికార్డు కూడా తయారైంది. కానీ ఆ పాటను ఘంటసాలతో పాడించాల్సిందే అని పంపిణీదారులు ఒత్తిడి చేయడంతో చేసేది లేక ఘంటసాలతో పాడించారు దర్శక నిర్మాతలు. సినిమాలో ఘంటసాల పాడిన పాటే ఉంది. కానీ పాటల రికార్డింగ్ ముందే తయారు కావడం వల్ల అందులో పీబీ పాడిన పాట ఉంది. ఆ కారణంగానే పీబీ పాడిన పాటే మనకు రేడియోలో వినిపిస్తుంటుంది. 1968 ఫిబ్రవరి 13న విడుదలైన mooga nomu చిత్రం విజయం సాధించింది.